హెచ్పిఏవన్సి అంటే ఏంటి? నేను doctor Sushma Rathod, general physician, diabetologist. హెచ్పిఏవన్సి అంటే గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్. మన రక్తంలో షుగర్ లెవెల్స్ అనేవి గత 3 నెలల నుంచి ఏ విధంగా ఉన్నాయో తెలియజేసే టెస్టే హెచ్పిఏవన్సి. దీన్ని ఈ విధంగా లెక్కిస్తారు. 5.7 లోపు ఉంటే నార్మల్, 5.7 నుంచి 6.4 ఉంటే ప్రీడయాబెటిస్, అంటే షుగర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పొచ్చు. 6.5 మరియు దానికంటే ఎక్కువగా ఉంటే డయాబెటిస్ ఉందని నిర్ధారిస్తాం. ఈ హెచ్పిఏవన్సిని షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో మందులు తగ్గించాలో పెంచాలో తెలుసుకోవడానికి కూడా ఈ టెస్ట్ని ఉపయోగించవచ్చు. ఈ వాల్యూ 7 లోపల ఉంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉన్నట్టు, 8 కంటే ఎక్కువ ఉంటే షుగర్ అనేది కంట్రోల్లో లేనట్టు. టైప్ 1 డయాబెటిస్లో అయితే హెచ్పిఏవన్సి అనేది 7 నుంచి 7.5 లోపు ఉండేలా చూసుకుంటే ఇతర ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. చాలా మంది రాండమ్ బ్లడ్ షుగర్ అనే రిపోర్ట్తో వస్తూ ఉంటారు. కానీ ఈ వాల్యూ అనేది మనం తీసుకునే ఫుడ్ బట్టి, మనం టెస్ట్ చేసుకునే టైమింగ్ బట్టి మారుతూ ఉంటుంది. అందువలన హెచ్పిఏవన్సి అనేది ఎవ్రీ 3 మంత్స్ మనం చేయించుకుంటే మంచిది.